అది పోయిన తర్వాత భారతదేశం ఏంటి ఇంకా?
సో ఇప్పుడు ఏంటి, దాన్ని కాపాడడం కోసం హిందువులు చాలా దెబ్బతిన్నారు కాబట్టి, హిందువులు డిస్క్రిమినేషన్ గురయ్యారు ఉత్తరప్రదేశ్లో కాబట్టి అక్కడ వాళ్ళకి మాత్రమే సీట్లు ఇస్తారు.
మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఈరోజు 33% రిజర్వేషన్ స్త్రీలకు ఎందుకు ఇవ్వాలనుకున్నారు Modi గారు?
సేమ్ వాళ్ళు రాజకీయంగా అప్లిఫ్ట్ అవ్వాలి, అన్ని రకాలుగా, ఆర్థికంగా, సామాజికంగా.
ఒక రాజకీయంగా కాదండి, అన్ని రకాలుగాను హింసపడి ఈ విదేశీ దండయాత్రలలో అంతకన్నా ముందు చాలా అద్భుతంగా ఉండేవాళ్ళు స్త్రీలు. అందుకే మనమే భారతదేశాన్ని భారత మాత అంటాం, మాతృభాష అంటాం, పితృభాష లేదు మనకు అసలు. పుట్టినిల్లు అంటే అమ్మిల్లే లెక్క మనకి, అంతే కదండి.
అంతే కదా.
అంటే ఇక్కడ స్త్రీకి అంతటి అద్భుతమైన ఔన్నత్యమైన స్థానం ఉంది ఇక్కడ. అటువంటి స్త్రీ బడుగు వర్గం అయిపోయింది ఏ కారణాల చేతనైనా కూడా. ఆవిడని లిఫ్ట్ చేయాలంటే ఏం చేయాలంటే ఆయన ఎంత అద్భుతంగా ఆలోచించారు. ఎందుకంటే ఆయన అన్నీ చేసి చూశారు. ఉమెన్ వెల్ఫేర్ ఫండ్లు ఇచ్చి చూశారు, ఎడ్యుకేషన్లో చూశారు, బేటీ బచావ్ బేటీ పడావ్ చేశారు. అన్నీ చేసి చూశాక ఆయనకున్న ఆధ్యాత్మిక అండ్ రాజకీయ జీవిత అనుభవంలో ఆయనకు అర్థమైంది ఏంటంటే అన్నిటికన్నా ultimate power is a political power.
Exactly.
ఆ పవర్ ఎప్పుడైతే స్త్రీకి అందచేస్తే ఆవిడ చేతికెళ్ళి, అమ్మా ఇదో నీవు ఏం ఉద్ధరించుకుంటావో నీకే నేను పవర్ ఇస్తున్నాను, తీసుకుని నీ వాళ్ళని ఉద్ధరించుకో అన్న ఒక మార్గం ఏర్పడుతుంది. కాబట్టి.